వారికోజ్ వెయిన్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి, ఇప్పుడు గ్లూ థెరపీ అని రకరకాల ట్రీట్మెంట్స్ వచ్చాయని వింటున్నాం. ఏంటండి గ్లూ థెరపీ ఏంటి యాక్చువల్లీ?
గ్లూ అంటే ఏంటంటే గమ్ మనం మామూలుగా మాట్లాడితే. అది ఇంతకు ముందు మన బాడీలో ఎక్కడన్నా బ్లీడింగ్, సర్జరీ చేసినప్పుడు బ్లీడ్ అవుతా ఉంటే మేము ఆ గ్లూని బ్లీడింగ్ ఆపటానికి వాడేవాళ్ళం ఇంటర్నల్గా, బ్లీడింగ్ కాకుండా ఉండటానికి. ఇంకోటి ఏంటి, స్కిన్ ఎక్కడైనా కట్ అయితే ఆ స్కిన్ని అటాచ్ చేయడానికి స్టిచెస్ లేకుండా గ్లూని వాడి స్కిన్ని అటాచ్ చేసేవాళ్ళం. అది ఎప్పటి నుంచో వాడుకలో ఉంది. రీసెంట్గా ఒక మనం ఇండియాకి వచ్చి ఒక 5-6 ఇయర్స్ అయింది glue therapy, but you been doing with a good outcomes. అంటే ఒక్క సన్న ఇంజెక్షన్ ద్వారా, ఒకటే ఇంజెక్షన్ ద్వారా ఇక్కడెక్కడ మన పిక్క భాగం కానీ, మడిన దగ్గర కానీ, లేదంటే కొంచెం పై భాగంలో కానీ ఏదైతే ఆ రక్తనాళం లీక్ అవుతుందో దాని ఇంజెక్షన్ ద్వారా ఇక్కడి నుంచి ఎంటర్ అయిపోయి ఇక్కడ వరకు మన తొడ భాగం పై వరకు పెట్టి ఆ వెయిన్ని క్లోజ్ చేస్తాం. లేజర్లో ఏమవుతుంది, మనము బర్న్ చేసి సీల్ చేస్తాం. ఇక్కడ ఏం చేస్తుంది, గమ్ము పెట్టి సీల్ చేస్తాం. గమ్ పెట్టినప్పుడు ఏంటి, మనకి ఎటువంటి పెయిన్ ఏమి ఉండదు కాబట్టి ఒక్క ఇంజెక్షన్ ద్వారా ఆ కెథటర్ని లోపలికి పంపించి దాన్ని సీల్ చేసేస్తాం. పేషెంట్ కంఫర్టబుల్ ఉంటుంది, ఎటువంటి పెయిన్ ఉండదు. లేజర్లో ఏంటి, 10 నుంచి 15 ఇంజెక్షన్స్ ఇవ్వాలి, ఎందుకంటే బర్న్ చేస్తాం కాబట్టి పెయిన్ తెలియకుండా ఉండటానికి. గ్లూలో బర్నింగ్ ఉండదు, ఏముండదు, పెయిన్ ఉండదు, ఒకటే ఇంజెక్షన్.
ఈ గ్లూ ఏంటి, వన్స్ ఇన్ లైఫ్ టైమా లేకపోతే 10 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు అలా ఉంటుందా?
Once in lifetime అండి. లేదు, వన్స్ ఇన్ లైఫ్ టైం. ఒక్కసారి గ్లూ పెట్టి, ఫెవిక్విక్కేనండి గ్లూ అంటే, సైనోక్రిలేట్ గ్లూ.
అవునా?
అంతే. అది హ్యూమన్స్లో వాడతాము, FDA approved.